శృంఖలాదేవి ప్రద్యుమ్న దేశంలో శృంఖలాదేవి. ఈ క్షేత్రం అష్టాదశ పీఠాలలో ఒకటి. త్రేతాయుగంలో దశరథుని పుత్రిక అయిన శాంతాదేవిని ఋష్యశృంగ మహర్షి వివాహం చేసుకున్నారు. ఆ మహర్షి సతీ సమేతుడై శృంఖలాదేవిని చాలా కాలం ఉపాసించారు. దాని ఫలితంగా ఆ మహర్షికి దేవి ఆజ్ఞ లభించింది. దేవి ఆజ్ఞానుసారం ఆ మహర్షి శృంగగిరి మహాక్షేత్రానికి వచ్చారు. శృంగగిరి శిఖరంపై దీర్ఘకాలం తపస్సు చేసి ఆత్మానందం పొందారు. తర్వాత శృంఖలాదేవి శక్తిని శృంగగిరి ప్రాంతాలలోనే శక్తి క్షేత్రాలను ఏర్పరిచారు. శృంగ మహర్షి స్థాపించిన దేవతలు కనుక భక్తులు ఆ మహర్షి పేరున శృంఖలా దేవతలుగా పిలుస్తారు. ఆ శక్తి క్షేత్రాలు భక్తులను అనుగ్రహిస్తూనే ఉన్నాయి. కలియుగంలో ఆదిశంకర భగవత్పాదాచార్య స్వామివారు శారదాదేవిని శృంగగిరి ప్రాంతానికి తీసుకొని రావడం జరిగింది. అక్కడ సాత్వికమైన తరంగాలకు, శక్తి తరంగాలకు శారదాదేవి కూడా సంకల్పించింది. ఆ విధంగా శారదాదేవి శారదాపీఠంగా కొలువై నిలిచింది.